Sudigali Sudheer host చేస్తున్న family stars latest promo వచ్చింది. కొత్త ఎపిసోడ్ కోసం విజేస్ వర్సెస్ ఆర్జేస్ అనే థీమ్ తీసుకున్నారు. ఇందులో భాగంగా ఫేమస్ ఆర్జేలని మరియు యాంకర్లని పట్టుకొచ్చారు. ఇందులో భాగంగా జర్నలిస్ట్ జాఫర్ కూడా వచ్చారు. జాఫర్ని చూడగానే మీరెందుకు వచ్చారు సార్ అంటూ sudheer సరదాగా అడిగారు. దీంతో పక్కనే ఉన్న శివజ్యోతి జాఫర్ గారిని ఎందుకు వచ్చావని అడుగుతున్నావా అంటే జర్నలిస్టుల గొంతుని నొక్కేస్తున్నావా అంటూ ఒక ఆట ఆడుకుంది. ఇక ఈ షోలో sudheer డైలాగులు చూసి వామ్మో, ఈ షోలో ఇన్ని డబుల్ మీనింగ్ డైలాగులు చేయలేకపోతున్నా అంటూ జాఫర్ అన్నారు. ఆ తర్వాత sudheer గురించి సరదాగా ఆర్జే సూర్య ఒక కథ చెప్పారు. ఒక వర్షం కురిసిన రాత్రి ఉరిమిన ఉరుముల మెరుపులో అందమైన చిత్రం సుధీర్ది. ఆ చిత్రం పేరు పొదల చాటు పోటుగాడు అంటూ సూర్య చెప్పగానే సెట్ మొత్తం తెగ నవ్వుకుంది. ఇక ప్రోమో చివర్లో సుధీర్ చీకటి కోణం అంటూ జాఫర్ ఓ ఇంటర్వ్యూ చేశారు. sudheer అంటే పెద్ద మ్యానిపులేటర్, హీరో ప్రాజెక్టులు చేస్తూ మళ్ళీ టీవీలోకి రావడం యూటర్నా లేక ఏమైనా ఉందా అంటూ జాఫర్ ప్రశ్నలు వేశారు. ప్రొఫెషనల్ లైఫ్లో యూజ్ అయ్యి పర్సనల్ లైఫ్లో ఎఫెక్ట్ చేసిన విషయం ఏమైనా ఉందా అంటూ రష్మితో రిలేషన్ గురించి ఇండైరెక్ట్గా అడిగారు జాఫర్. కొన్ని రూమర్స్ ఉన్నాయి, ఆ రూమర్స్ నా మనసుని బాగా బాధ పెట్టాయి అని sudheer ఆన్సర్ ఇచ్చారు. మా ఇంట్లో వాళ్ళు చనిపోయారని ఏదో రాశారు. మా డాడీకి ఫోన్ చేయడం, వాళ్ళు బతికుండగానే లేరని రాయడం, ఆ వార్త విన్నప్పుడు చాలా బాధగా అనిపించింది అంటూ sudheer చెప్పాడు. మరి మిగిలిన ప్రశ్నలకి sudheer ఏం సమాధానం చెప్పాడు అనేది ఎపిసోడ్లో చూడాల్సిందే. ఆదివారం రాత్రి 7:30 గంటలకి ఈ ఎపిసోడ్ ప్రసారం కానుంది. ముఖ్యంగా ఇటీవల జబర్దస్త్ న్యూ చాప్టర్ అంటూ కొత్తగా స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. దీనికి రష్మితో పాటు మరో యాంకర్ని దించింది మల్లెమాల. అయితే ఈ ప్లేస్లో sudheer వస్తాడని అందరూ అనుకున్నారు. ఎందుకంటే sudheer రష్మి జోడీకి ఉన్న పాపులారిటీ గురించి అందరికీ తెలిసిందే. కానీ ఆ ప్లేస్లో మానస్ నాగులపల్లి ఎంట్రీ ఇచ్చారు. ఇది ఫ్యాన్స్ని బాగా హర్ట్ చేసింది.